హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ హరి, తెలంగాణ భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్ పనిచేస్తా ఉన్నానండి. ఇక్కడ కింద కనిపిస్తున్నటువంటి బోర్ పాయింట్ నేను రీసెంట్గా సర్వే చేసి ఇచ్చినటువంటి బోర్ పాయింట్ అండి. అంటే ఒక పక్కన డ్రిల్ అవుతా ఉంది, మరో పక్కన మోటార్ అయితే ఇన్స్టాల్ చేసి మోటార్ అయితే ఫ్లో అవుతా ఉందండి. ఇది దాదాపు రెండున్నర ఇంచుల వాటర్ కంటిన్యూ ఫ్లో అవుతా ఉందని చెప్పేసి రైతు అయితే సంతోషంగా ఈ వీడియోని అయితే పెట్టడం జరిగిందండి. ఈ లొకేషన్ వచ్చేసి విలేజ్ వచ్చేసి తొండ అండి, మండల్ వచ్చేసి తిరుమలగిరి, తొండ తిరుమలగిరి అంటాం. జిల్లా వచ్చేసి సూర్యాపేట జిల్లా అండి. ఈ రైతు పేరు వచ్చేసి చిత్తలూరి కృష్ణగౌడ అనే యువ రైతుకు సర్వే చేసి ఇచ్చినటువంటి పాయింట్ అండి. దాదాపు ఇది రెండున్నర ఇంచుల వాటర్ కంటిన్యూ ఫ్లో అవుతా ఉందని చెప్పేసి రైతు అయితే సంతోషంగా ఈ వీడియోని అయితే పెట్టడం జరిగిందండి. ఇది కంప్లీట్ అంటే పక్కనే కనిపిస్తుంది, ఇది సీ ట్రాక్ అండి. అంటే పరుపు బండకు ఆనుకొని అంటే పక్కనే ఒక పాయింట్ అయితే డిటెక్ట్ కావడం, ఎగ్జాక్ట్గా ఇవ్వటం, దాదాపు రెండు రెండు వందల ఎనభై ఫీట్ వరకు అయితే డ్రిల్ చేసుకోవడం జరిగిందండి. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా వాటర్ అయితే పోస్తా ఉందో. సో రైతు సోదరులారా, మీరు ఖచ్చితంగా ఒక క్వాలిఫైడ్ జియాలజిస్ట్ని పిలిపించుకొని సర్వే చేయించుకునే ప్రయత్నం అయితే చేయండి. అంటే క్వాలిఫైడ్ అంటే ఈ సబ్జెక్ట్లో చదువుకున్న జియాలజిస్టులు, అంటే జియాలజీ సబ్జెక్ట్ ఎవరైతే చదివారో వాళ్ళని పిలిపించుకొని సర్వే అయితే చేయించుకోండి. తప్పకుండా ఇలాంటి రిజల్ట్ పొందే అవకాశాలు ఎంతైనా ఉంటుందండి. ఒక క్వాలిఫైడ్ జియాలజిస్ట్గా నేను ఈ మధ్యకాలంలో అడ్వాన్స్ టెక్నాలజీ అంటే శాటిలైట్ సాఫ్ట్వేర్ వరకు అ- అ- అత్యాధునిక పరికరాలతోటి సర్వే అయితే చేస్తూ ఉన్నానండి. మరియు శాటిలైట్ సాఫ్ట్వేర్ వర్క్ నాకు వస్తుంది కాబట్టి దాన్ని దీన్ని కోరిలేట్ చేసుకుని ఎక్స్ట్రాక్ట్ చేసుకుని వర్క్ అయితే చేస్తూ ఉన్నానండి. మరియు నాకు ఉన్నటువంటి రీసెర్చ్ ఎక్స్పీరియన్స్ అండి, దాన్ని కంపేర్ చేసుకుంటూ పాయింట్ అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సో రైతు మిత్రులారా, మీరు ఖచ్చితంగా ఇలాంటి విషయాలను పరిగణలోకి తీసుకొని ఒక మంచి జియాలజిస్ట్ను ఎన్నుకొని మంచి జియాలజిస్ట్ ద్వారా సర్వే చేయించుకుంటే ఇలాంటి రిజల్ట్ పొందే అవకాశాలు ఎంతైనా ఉంటుందండి. సో ధన్యవాదాలు, thank you అండి.